Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. This video is all about Chanakya's birthday. Chanakya life అంతే ఇంపార్టెంట్ డేని మీతో షేర్ చేసుకోకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాణక్య బర్త్డే రోజు మా ఇంటికి ఎవరెవరు వచ్చారనేది ఈ వీడియో కంటిన్యూషన్లో మీరు చూస్తారు. అదంతా ఇప్పుడే చెప్తూ మిమ్మల్ని బోర్ కొట్టించాలనుకోవట్లేదు. నేను ఇక్కడ గరిటె పట్టుకొని పోజ్ కొడుతున్నాను, కానీ మొత్తం కుకింగ్ అంతా చేసింది సత్య అండ్ మా అమ్మ, మా పిన్ని వాళ్ళు అనమాట. చాణక్య లేవగానే వాడికి స్నానం చేయించి రెడీ చేశాను. ఆ తర్వాత ఫస్ట్ మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్ళామన్నమాట. ఇది మేముండే ప్లేస్ కి చాలా దగ్గరగా ఉంది టెంపుల్. మేము ఎప్పుడూ వెళ్ళలేదు, బట్ నాకైతే పర్సనల్ గా ఈ టెంపుల్ చాలా చాలా నచ్చింది. చాలా స్పేషియస్ గా కూడా ఉంది. మన చాణక్య గాడికి పరిగెత్తడానికి ఏ ప్లేస్ అనుకూలంగా ఉంటే ఆ ప్లేస్ చాలా చాలా నచ్చేస్తుంది. అందుకే వాడు చూడండి ఎలా పరిగెడుతున్నాడో, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పరిగెడుతూనే ఉన్నాడు. ముఖ్యంగా నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా నమ్మకం. మా లైఫ్లో ఏదైనా ఇంపార్టెంటే ఆయన తలుచుకోవడంతోనే మొదలవుతుంది. అందులోనూ చాణక్య పుట్టినరోజు నాడు ఆయన కలవపోతే ఎలా చెప్పండి. అందుకే మొదటగా ఆయన కలిసి నమస్కారం చేసుకొని దీవెనలు తీసుకున్నాము. చాణక్య అలా ఆడుతుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫొటోస్ కూడా చాలా పోజులు కొట్టాడండి అక్కడ. దండం పెట్టుకుని వచ్చేసేటప్పుడు ఒక క్యూట్ మూమెంట్ జరిగిందన్నమాట.
గోవింద.
చూసారా, మన చాణక్య గోవింద్ కొట్టేస్తున్నాడు. ఇదే టెంపుల్లో పక్కన మండపం ఉంది, కళ్యాణ మండపము. దాని దగ్గర కూడా చాణక్య ఫొటోస్ తీద్దాం, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కదా అని చెప్పి తీసుకొచ్చాను.
ఎన్ని
అన్ని స్టంట్లు వేయాలో అన్ని స్టంట్లు వేయించాడండి. చూడండి ఒక్క రెండు ఫొటోస్ కి వాడు వేసిన వేషాలు. ఈ మధ్య చాణక్య కొత్త స్టిమ్మింగ్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ చూడండి, మీకు చూస్తే తెలుస్తుందా, కింద దవడ బిగిస్తున్నాడు అనమాట. వాడి స్టిమ్స్ అన్ని అయిపోయిన తర్వాత రిలాక్స్ అయ్యాక మేము ముగ్గురం కలిసి కూడా ఫోటో తీసుకున్నాము. ఒకసారి టెంపుల్ చూడండి, చెట్ల మధ్యలో పచ్చదనంతో ఎంత చక్కగా ఉందో కదా. మన ఊర్లలో గుళ్ళు ఉంటాయి చూడండి, చాలా ప్రశాంతంగా పచ్చదనంతో అలాగే అనిపించింది నాకు.
చాణక్య
నామం పెట్టుకోపోతే ఎవరోలా అనిపిస్తూ ఉంటాడు నాకు. వాడికి నామానికి ఆ లింక్ ఏంటో తెలీదు. అక్కడి నుంచి మేము శివాలయానికి వెళ్ళాం అనమాట. నన్ను మా చెల్లిని చాణక్యని ఇక్కడ డ్రాప్ చేసి మా ఆయన వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని తీసుకురావడానికి ఇంటికి వెళ్ళారు. ఈ టెంపుల్ అయితే మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. చాణక్య నాతో కలిసి ప్రదక్షిణలు చేశాడు. మేము వెళ్ళేసరికి అయితే స్వామివారికి అలంకరణ జరుగుతోంది. చాలా ముచ్చటగా అనిపించి చూస్తున్నాను నేను. చాణక్యకి నాతో కంటే వాళ్ళ నాన్నతో అటాచ్మెంట్ చాలా ఎక్కువ అనమాట. వాళ్ళ నాన్నని చూసినప్పుడు ఉండే ఎగ్జైట్మెంట్ నన్ను చూసినప్పుడు ఉండదు. నేను చాలా ఫీల్ అయిపోతూ ఉంటాను ఆ విషయానికి. బట్ ఒక్కొక్కసారి మాత్రం ఇలా క్యూట్ క్యూట్ గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. నాకు చాలా క్యూట్ గా అనిపించింది ఈ మూమెంట్. ఈ లోపు ఈయన ఇంటికి వెళ్ళి మా మావయ్య గారు డాడీ వాళ్ళని తీసుకొచ్చేసారు. చాణక్య పుట్టినరోజు, అందులోనూ కార్తీక మాసం కదండి, అందుకే పంతులు గారికి స్వయం పాకం ఇప్పించాము.
చాణక్య చేతుల మీదుగా. అసలు శివుడికి చాణక్యకి ఉన్న అనుబంధం ఏంటో నాకు ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకలా అన్నానంటే ఏదైనా ఇంపార్టెంట్ డే అయినప్పుడు శివాలయానికి వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలని ఫస్ట్ లో ఎప్పుడు అనుకునే వాళ్ళం కాదు.
దు
చాణక్య లైఫ్ లోని ప్రతి ఇంపార్టెంట్ డే, ప్రతి పండగకి చాలా వరకు మేము ఏదో ఒక విధంగా శివాలయానికి వెళ్తాము. మేము అనుకోకుండా వెళ్ళిన సందర్భాలే చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎ
ఎక్కడికో అని బయలుదేరుతాము, ఆఖరికి శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని వస్తూ ఉంటాము.
ఉ
ఉండగా ఉండగా అది మాకు అలవాటుగా మారిపోయింది అనమాట.
మేబీ
మేబీ చాణక్యని ఆ శివుడే చూస్ చేసుకున్నాడేమో అనిపిస్తూ ఉంటుంది నాకు.
కు
అందులోనూ మన చాణక్య పుట్టింది ఆ శివుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలోనే. అది కూడా కార్తీక మాసం శనివారం నాడు పుట్టాడు. మేబీ అందుకేనేమో ఆ ఇంపాక్ట్ అలా ఉంటుంది. ఇంటికి రాగానే చాణక్య చేత వాళ్ళ తాతగారు నాన్న కలిసి యాక్టివిటీస్ చేస్తున్నారు. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు మా పిన్ని అండ్ బాబాయ్ అన్నమాట. చాణక్య బర్త్డే రోజు మా పిన్నిని బాబాయ్ని కూడా ఇన్వైట్ చేశాము. ఎంత బిజీ అయినా లేదు కాదు అనుకుండా వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా అనిపించింది. భోజనాలు చేసేటప్పుడు వీడియో తీయలేదు, నాకు కాస్త బిజీగా ఉండి వీడియో తీయడం కుదరలేదు. లంచ్ అయిపోయిన తర్వాత అందరం కూర్చుని డెకరేషన్ కోసం బెలూన్స్ బ్లో చేసాం అనమాట.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్.
లిటరలీ మన పొట్టోడి ఇన్నర్ ఫీలింగ్ ఇదే అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే చూడండి అసలు అందరూ ఎంత కష్టపడి బ్లో చేస్తున్నారు బెలూన్స్. వాడేమో వాటిని పగలగొట్టడానికి చూస్తున్నాడు, ఆ బెలూన్ ఎగిరిపోయిందని చెప్పి ఇంకో ఇంకోటి తీసుకోవడానికి వెళ్ళాడు అనమాట. సైలెంట్ గా వెళ్ళి ఇంకో బెలూన్ తెచ్చుకున్నాడు. మీ అందరికీ తెలుసు కదా, ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి నా కో సిస్టర్, ఆ పింక్ డ్రెస్ ఏమో మా చెల్లి అనమాట. ఆ డిఫరెన్స్ నాకు ఎప్పుడు కనిపించదు అనుకోండి. ఇక్కడ చూడండి, మా అమ్మని బెలూన్ వదమంటే బెలూన్ కి హోల్ ఉందని చెప్పి చెప్తుంది అనమాట. ఆ రోజు డెకరేషన్ లో మాత్రం నా హ్యాండ్ ఏది లేదు, వీళ్ళిద్దరే కలిసి ప్లాన్ చేసి చేశారు. అలా హాయిగా అందరూ కూర్చొని కబుర్లు ఆడుకుంటూ బెలూన్స్ బ్లో చేశారు.
ఇప్పుడు నేను చేయి తీస్తే బెలూన్ ఎగిరిపోద్ది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
వాళ్ళు ఎలా డెకరేషన్ చేస్తూ ఉంటే నేను పక్కన కేక్ బేక్ చేసుకున్నాను అనమాట.
చాణక్య ఫస్ట్ బర్త్డేకి ఫ్రూట్స్తో కేక్ ప్రిపేర్ చేసి పెట్టాము. Because Chanakya bakery items తినకూడదని చెప్పి. నేను ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకెవరైనా చూడని వాళ్ళంటే ఒక్కసారి స్క్రోల్ చేసి చెక్ చేసి చూడండి.
ఆ వాళ్ళు చాలా గట్టిగా అనుకున్నాను అనమాట, చాణక్య కేక్ తినేంత వరకు అసలు కేక్ కటింగే చేయించకూడదని చెప్పి. అలాగే సెకండ్ ఇయర్ అసలు కేక్ కటింగ్ లేదు, ఏమీ లేదు. బట్ ఈ ఇయర్ మాత్రం నాకు బాగా అనిపించింది అనమాట దట్ వాడు కేక్ కట్ చేయాలి, మేము తిన్న కేక్ వాడు కూడా తినాలి అన్న థాట్ వచ్చింది నాకు. నేను ఇలా వీగన్ రెసిపీ ట్రై చేశాను.
కు
ముందు ఒక రెండు మూడు సార్లు ట్రై చేసి చూశాను, వర్కౌట్ అయిన తర్వాతే ఇప్పుడు బేక్ చేశాను అనమాట. నేను పక్క కేక్తో కుస్తీ పడుతుంటే వీళ్ళు డెకరేషన్తో కుస్తీ పడుతున్నారు. నన్ను పిలిచి ఇది ఓకేనా అని అడిగితే త్రీ ఎక్కడైనా పెట్టేలా ప్లాన్ చేయండి అని ఒక్క సజెషన్ మాత్రమే ఇచ్చాను అంతే. మిగిలిన డెకరేషన్ అంతా వీళ్ళిద్దరే చేశారండి. అసలు చాలా చాలా బాగా వచ్చింది ఫైనల్ అవుట్పుట్, మీరు చూస్తారు కదా. వెనకాల జంగల్ థీమ్ బ్యానర్ ఉంది కదా, అది యాక్చువల్లీ చాణక్య ఫస్ట్ బర్త్డే అప్పుడు అనమాట. అప్పుడు కోసమని నేను బుక్ చేశాను, కానీ అప్పుడు
యూజ్ చేయలేదు. ఫస్ట్ బర్త్డేకి కొన్నది థర్డ్ బర్త్డేకి యూజ్ అవుతుందని ఎవరు అనుకుంటాం చెప్పండి. ఇంట్లో ఏముంటాయని చెక్ చేస్తాను కదా, అలా చెక్ చేసేటప్పుడు తవ్వకాల్లో బయటపడింది అది. ఈ బెలూన్స్ అయితే అకార్డింగ్ టు the banner నేను బుక్ చేశాను. తర్వాత then Nagendra వచ్చాడు. ఇక్కడ ఏం చేసామంటే, నాగేంద్ర కేక్ ఎక్కడ ఉందో చూడంటే డైరెక్ట్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాడు. ఫస్ట్ ఫ్రిడ్జ్ లో పెడతానేమో అనుకుని, నేను ఎక్కడ పెట్టానో చూడు నాగేంద్ర అంటే అటకెక్కించావేంటక్క అంటున్నాడు.
అప్పుడు
ఇప్పటికే రెండు సార్లు చాణక్య పడేశాడండి. ఆ త్రీ చూడండి ఆల్రెడీ బ్రేక్ అయిపోయి ఉంది.
మళ్ళీ
మళ్ళీ దానికి ప్యాచ్ వర్క్ చేసి అక్కడ అలాగా పెట్టాను అనమాట. యాక్చువల్లీ ఆ త్రీ హెచ్పిడి మిక్కీ మౌస్లా ఉంది కదా, అవి బిస్కెట్స్ అనమాట. అవి కూడా వీగన్ బిస్కెట్సే, నేనే బేక్ చేశాను ఇంట్లో. వీగన్ వీగన్ అని అంటుంది, ఏంటబ్బా అనుకుంటున్నారా? తెలిసిన వాళ్ళు చాలా మందే ఉండొచ్చు, బట్ ఒకళ్ళిద్దరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. వీగన్ అంటే ఎటువంటి మిల్క్ ప్రొడక్ట్స్ కానీ ఎగ్ కానీ యూజ్ చేయకుండా చేసిన రెసిపీ అనమాట. చాణక్యకి మిల్క్ ప్రోటీన్ అలర్జీ ఉండడం వల్ల ఎటువంటి మిల్క్ ప్రొడక్ట్ అండ్ ప్రోటీన్ లేకుండా నేను ఆ కేక్ ప్రిపేర్ చేశాను. కేక్ కట్ చేయడానికి ముందు కొన్ని క్యూట్ క్యూట్ ఫొటోస్ తీసాను అనమాట వాడికి. చూడండి, నేను కూడా చాణక్యని ఎత్తుకొని ఇలా ఫొటోస్ తీసుకున్నాము. And then finally Chanakya cake cut చేసేసాడు. I felt so emotional Chanakya cake cut చేసేటప్పుడు, ఎందుకంటే వాడి ఫస్ట్ బర్త్డేకి వాటర్ మెలోన్ ఇలా రకరకాల ఫ్రూట్స్ తో కేక్ ప్రిపేర్ చేశాను.
ఎందుకంటే
అది చాలా బాగుంది, బాగోలేదన్ను. బట్ కొంతమంది ఎవరు ఏంటనేది సెకండరీ, కొంతమంది కామెంట్స్ ఉంటాయి కదా, చేస్తారు కదా, ఏంటి అందరూ ఒకలా అయితే నీ కొడుకు ఒకలాగా, అట్లా చిన్ని చిన్ని కామెంట్స్కి చాలా హర్ట్ అయ్యానప్పుడు. What ever, ఇప్పుడు వీగన్ అయినా ఏమైనా అది టెక్స్చరల్గా కేక్ అండ్ వాడు కేక్ని కట్ చేస్తుంటే నాకు చాలా చాలా బాగా అనిపించింది. దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ వాడికి హెల్త్ బాగుండి అంతా సెట్ అయిపోయి అలర్జీ కాస్త డ్రైన్ అవుట్ అయితే అందరిలాగే బేకరీ నుంచి తీసుకొచ్చిన కేక్ కట్ చేయించాలి. అదేదో ఫ్యాన్సీగా ఉంటుందని కాదు, మాలాంటి పేరెంట్స్కి అట్లాంటి చిన్న చిన్నవి ఒక రకమైన డ్రీమ్స్ అనమాట. మీరు ఇక్కడ గమనిస్తే వాడే నైఫ్తో ఇలా కట్ చేస్తున్నాడు, మేము చెప్పకుండా చేయి పట్టుకోకుండా. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు అనమాట. బట్ వాడికి కాస్త కాన్షియస్నెస్ వచ్చింది, కేక్ కట్ చేస్తుంటే చెయ్యాలి అని తెలిసింది అని చెప్పి.
చాణక్య కేక్ తినడం ఫస్ట్ టైం కావడం వల్ల ఆ టెక్స్చర్ వాడికి నచ్చినట్టుగా లేదు, చాలా అన్కంఫర్టబుల్గా తిన్నాడు. సో ఏం చేశానంటే, అందరం వాడికి కేక్ పెడితే వాడు ఎలాగో తినడు కాబట్టి వాడి చేత్తో అందరికీ కేక్ పెట్టించాము. సో వాడికి కాస్త ఆ స్పంజీ టెక్స్చర్ అలవాటు అవుతుందని చెప్పేసి. ఇక్కడ చూడండి, వాళ్ళ నాన్నకి నాకు ఎంత చక్కగా తినిపిస్తున్నాడో.
చాలా మంది టోడ్లర్స్ ఫుడ్ షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు కదా, బట్ చాణక్య అయితే అలా కాదు. నేను ఈ హ్యాబిట్ని బాగా అలవాటు చేశాను అనమాట. ముందు అసలు షేర్ చేసుకోవడానికి ఇష్టపడేవాడు కాదు, కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు. వాడు తినేది వాడికి ఎంతో ఇష్టమైన ఫుడ్ అయినా సరే ఒకటి రెండు మూడు సార్లు అడిగితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాడు. That's a good sign అనిపిస్తుంది నాకు టోడ్లర్స్ వరకు వస్తే. మా అత్తయ్య గారు మావయ్య గారు వచ్చారు. యాక్చువల్లీ మా అత్తయ్య గారు ఫిఫ్టీన్ డేస్ ముందే వచ్చారు. మావయ్య గారు మాత్రం ఒక టూ డేస్ బర్త్డేకి ఒక టూ డేస్ ముందు వచ్చారనమాట. వాళ్ళ తాతగారు కేక్ పెట్టడానికి ట్రై చేశారు, వాడు అస్సలు తినడానికి రెడీగా లేడనమాట. అసలు వద్దే వద్దన్నాడు, వాడి చేత పెట్టించుకున్నారు మా మావయ్య గారు కూడా. తర్వాత నానమ్మ కాపెట్టి చాణక్య అంటే చక్కగా వాడంతట వాడే పెట్టాడు వాళ్ళ నానమ్మ. చాణక్య వాళ్ళ అమ్మమ్మ తాతయ్య కూడా వచ్చారనమాట. ఇక్కడ ఏమైందంటే మా అమ్మ డాడీ వాడికి డ్రెస్ తీసుకొచ్చారనమాట.
నేను చూసారు ఇక్కడ ఎలా నవ్వుతున్నానో, ఎందుకంటే నేను తీసుకున్న డ్రెస్ మా అమ్మాళ్ళు తెచ్చిన డ్రెస్ సేమ్ ఒకటే లాంటివి అనమాట. నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది, ఎందుకంటే నేను తీసుకున్నట్టే వాళ్ళు కూడా తీసుకున్నారు కదా, అందుకని చెప్పి. తర్వాత చాణక్య వాళ్ళ అమ్మమ్మకి తాతగారికి కూడా కేక్ తినిపించేశాడు. ఈవిడేమో చాణక్య వాళ్ళ చిన్నమ్మమ్మ, అంటే మా పిన్ని అనమాట. మా పిన్ని మా ఇంటికి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ హైదరాబాద్ రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. మేము అలా ఏదో మాటల్లో ఉంటే ఈ పొట్టోడు అసలు ఏం చేశాడో చూడండి. అప్పటికే అది రెండు సార్లు పగలగొట్టాడు. నేను ప్యాచ్ వర్క్ చేసి పెట్టానని చెప్పాను కదా, మళ్ళీ పీకేశాడు అనమాట. మేబీ వాడి కూడా తెలిసిపోయిందేమో వాడికి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయని చెప్పి త్రీతో పని లేదని ఇంక విరగ్గొట్టేశాడు. తర్వాత వాళ్ళ పిన్ని బాబాయికి కూడా కేక్ తినిపించాడు. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళు వీడికి బ్యాగ్ కొని తెచ్చారనమాట. ఎలా తీసేసుకుని దాన్ని పరిశీలిస్తున్నాడో చూసారా? ఏంటిది, ఇది నాకేనా, దీని మీద ఏవో నేమ్స్ ఉన్నాయి, ఏమున్నాయి అని చెప్పేసి అన్ని చూసుకుంటున్నాడు వాడు. అండ్ అందరం కలిసి ఒక ఫోటోకి పోజ్ ఇచ్చేసాము. వాడు చెక్ చేసుకునేటప్పుడు ర్యాండమ్ గా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట. దాన్ని పట్టుకుని వదలట్లేదని చెప్పి బ్యాగ్ ఒకసారి వాడికి వేసి అందరికీ చూపించాను. చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడు.
చాను చాను
Chanakya, one finger one finger turn turn turn. క్రాంకీగా ఉన్నప్పుడు ఇట్లా ఏదైనా రైమ్ పాడితే used to listen to me and నా వైపే చూస్తాడు. ఇలా పిక్స్ తీసేటప్పుడు ఆ టెక్నిక్ బాగా వర్కౌట్ అవుతుంది. ఈవిడ కూడా చాణక్య గారి పిన్ని గారే, అంటే మా సిస్టర్ అనమాట. ఇందాక చెప్పా కదా.
నేనైతే
అయితే హైదరాబాద్ మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇదే రావడం అనమాట.
మా వదిన గారిని, అన్నయ్యని, పిల్లల్ని కూడా ఇన్వైట్ చేసాము. బట్ పాపం వాళ్ళకి రావడానికి అస్సలు కుదరలేదు.
చాణక్య వాళ్ళ పెద్ద బావ మాత్రం చాణక్యకి ఒక క్యూట్ గిఫ్ట్ పంపించాడు, హ్యాండ్ మేడ్ అది.
జూమ్ చేసి ఇందాక తీసింది సత్య. అలా తీసింది ఇందాక.
ఆఫీసర్ ఎలా చూస్తున్నాడు బంగారు తల్లి.
రైమ్ పాడుతూ మధ్యలో ఫోటో కోసం ఆపేశానని చెప్పి నా ఫేస్ వైపు ఎలా చూసాడో చూసారా?
చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది కదా.
అండ్ then Chanakya వాళ్ళ పిన్ని చాణక్యకి ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది అనమాట. వాడి చేత అన్రాపింగ్ చేయించడానికి ట్రై చేస్తున్నాం.
ఇక్కడ
మేమిద్దరం ఇక్కడ కూర్చొని వాడికి హెల్ప్ చేస్తున్నాం అనమాట. ఎలా అంటే నేను కొంచెం ఓపెన్ చేసి మిగిలింది వాడిని తీయమంటున్నాం, కొంచెం ఓపెన్ చేసి మిగిలింది వాడిని తీయమంటున్నాం అనమాట. అలా చేసాము. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, అసలు ఏం తీసుకొచ్చిందా ఏంటా అని చెప్పి. ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చింది, నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ then Chanakya ఎక్కడున్నాడో చూపించు అని అడిగితే చూపిస్తున్నాడు చూడండి. మరి చాణక్యకి ఉమ్మ పెట్టు అని అడిగితే వాడు ఉమ్మ పెడుతున్నాడు. అండ్ తర్వాత నాగేంద్ర అయితే వచ్చాడనమాట. నాగేంద్ర కూడా చాణక్య కేక్ తినిపిస్తున్నాడు. కేక్ తినిపించేంత వరకు బాగానే ఉన్నాడు, తర్వాత వాడు చూడండి ఎలా చేస్తున్నాడో. అండ్ then మళ్ళీ ఫోటోకి పోజ్ ఇచ్చేస్తున్నాం ఇక్కడ. ఈ ఫోటోలో చూడండి చాణక్య ఎలా కళ్ళు మూసుకున్నాడో క్యూట్ గా. అండ్ ఇంకొక ఫోటో, ఇది ర్యాండమ్ అనమాట. అండ్ then నేను చాణక్య చేత సింగిల్ ఫోటో తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అప్పటి వరకు బాగానే ఉన్నాడు, వాళ్ళ నాన్న రాగానే మళ్ళీ క్రాంకీ అయిపోయాడు. తర్వాత మళ్ళీ చాణక్య చేత అందరికీ ఒక్కొక్క పీస్ ఇప్పించాను అనమాట. పేర్లు చెప్పి వాళ్ళకే ఇవ్వమని చెప్పాను, సో that వాడికి మనుషులు రిజిస్టర్ అవుతారని చెప్పి.
ఎక్కడ బాగా.
చిన్నమ్మ ఏది? చిన్నమ్మ ఏది? చిన్నమ్మకి ఇచ్చే.
అక్క ఇంకా వద్దక్క.
తాతగారు ఏది?
అక్క నువ్వు వచ్చాక.
అగో అక్కడ తాతగారు.
అది అదిగో ఇస్తున్నాడు, అదిగో.
అబ్బో బిస్కెట్ ఇచ్చాడు. అబ్బో పట్టుకో.
నానమ్మకి చూపించింది.
బాబాయ్కి ఇవ్వి. చాణక్య బాబాయ్ ఏడి? బాబాయ్ బాబాయ్ ఏడి?
బాబాయ్
నాకే thank you.
Cake distribution చేస్తున్నాడు రా.
భాను పిన్నికి ఇవి.
ఆ, పిన్నికి పిన్ని చచ్చ పిన్ని చచ్చ పిన్నికి thank you.
తీసుకోండి.
Bhanu పిన్నికి,
భాను పిన్ని, భాను
నాకు ఇవి
కాంతం పిన్ని, కాంతం పిన్ని.
Thank you. అడిచేసి వాళ్ళు నాకు
చాను మరి నాకు.
అమ్మకి అమ్మకి.
నాగేంద్ర
గణమమ్మ హ్యాపీ బర్త్డే పెట్టవా?
నాకు నాగేంద్ర మామకి మామకి
చాను ఇదిగో చాను.
ఇటు ఇటు మామ.
Thank you.
నాన్న కాబెట్టు, నాన్న కాబెట్టు, నాన్న కాబెట్టు,
అమ్మ పెట్టు.
కాబెట్టు చాలా.
శివగాడు లేడా?
కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత చాణక్యకి ఫుడ్ తినిపించేసి చాలా ఇంపార్టెంట్ ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ అప్పటికే చాలా చాలా లేట్ అయిపోయింది. ఇంకెలా ఉండేవాళ్ళం, అలా గబగబా బయలుదేరిపోయాము. ఇది ఆల్మోస్ట్ నేను చాణక్య ఫస్ట్ బర్త్డే ఉన్నప్పటి నుంచి చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. వేరు వేరు కారణాల వల్ల ఆఖరి రెండు సంవత్సరాల్లో అనుకున్నా ఇలా చేయడానికి మాకు అస్సలు ఎందుకో కుదరలేదు. యాక్చువల్లీ మేము లాస్ట్ ఇయర్ చాణక్య సెకండ్ బర్త్డేకి చాలా గట్టిగా ప్లాన్ చేసుకున్నాము. లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయింది.
ఏ
ఏమైందంటే చాణక్య చాలా సిక్ అయిపోయాడు అనమాట. హాస్పిటలైజ్ అయ్యి ఉన్నాము. సో కుదరలేదు సెకండ్ బర్త్డే కూడా. బట్ ఈసారి దేవుడి దయ వల్ల అనుకున్నది అనుకున్నట్టు జరుగుతున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాం మేము అందరం కూడా. వెళ్ళటానికి మేమెంత ఎక్సైటెడ్గా ఉన్నాము, ఎక్కడికి వెళ్ళామని తెలుసుకోవడానికి మీరు అంత ఎక్సైటెడ్గా ఉన్నారని తెలుసు. మేమైతే కేర్ అండ్ లవ్ అనే ఒక ఆర్ఫనైజ్కి వెళ్ళాము. దీని తర్వాత ఒక రెండు మూడు ప్లేసెస్ చూసాము. బట్ ఎందుకో తెలీదు ఈ ప్లేస్కి నేను చాలా కనెక్ట్ అయ్యాను. సో ఇదే ఫిక్స్ చేసుకున్నాము. మా శక్తి కొలది పిల్లలందరికీ ఒక పూట కడుపు నిండా అన్నం పెట్టగలిగాము. ఇక్కడ నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతూ ఉండుంటుంది నేను ఎంత ఆనందపడుతున్నానని చెప్పి.
అక్కడ
ఉన్నంతసేపు నాకు అనిపిస్తూనే ఉంది, I wish I could have kids like them అని చెప్పి.
పి
హ్యాపీనెస్, ఆ ఫీలింగ్ నాకు చాలా నచ్చింది. చాణక్య ప్రతి బర్త్డే ఇలాగే సెలబ్రేట్ చేయాలని మేనిఫెస్ట్ చేసేసుకున్నాను. అక్కడ వీడియోస్ అవి నేను తీయలేదు, అంటే అంత ఎక్స్పోజ్ చేయడం నాకు ఇష్టం లేదు పిల్లల్ని. మేము లవ్ అండ్ కేర్నే ఎందుకు చూస్ చేసుకున్నామంటే చాణక్య ఏజ్ ఉన్న పిల్లలు కూడా ఉన్నారనమాట. చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అక్కడ. మోర్ ఓవర్ ఆడపిల్లలు చాలా మందే ఉన్నారు. That's why we choose Care and Love అనమాట. మీలో ఎవరికైనా ఇలా డొనేట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి. నేను ఆ ప్లేస్ డీటెయిల్స్ అంతా మీకు ఇస్తాను. మీరు డైరెక్ట్ గా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీరు ఏమైనా చేయాలంటే చెయ్యండి. I always feel like మనం మనకి తెలిసిన వాళ్ళని ఒక ముప్పై నలభై మందిని పిలిచి ఏదైనా ఫంక్షన్ పెట్టుకొని వాళ్ళకి భోజనాలు పెట్టే కంటే, అది తప్పని నేను అన్ను, బట్ ఇలాగా ఎవరూ లేని పిల్లలకి, నీడున్న వాళ్ళకి మనం ఏదైనా ఒక్క పూట అన్నం పెట్టగలిగితే చాలా బాగుంటుంది కదా. మన చాణక్యకి కూడా ఇలాంటి మనస్తత్వమే రావాలని, వాడు పది మందికి సహాయం చేసే స్థాయికి ఎదగాలని ఆశీర్వదించండి. And I have a surprise for you guys. Thank you so much for watching the video guys, and subscribe for more.